శ్రీ జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండో జతగా ప్రదర్శనిస్తున్నాయి. మొదటి రౌండ్ నూట యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి రౌండ్లో. వీరనారాయణ స్వామి ఆశీస్సులతో తోట వీరశేషారెడ్డి గారు, సోమలదొడ్డి వారి జత రెడీగా ఉండాలి. మూడో జత వారు. చిల్లర నా దగ్గర పెట్టుకున్నా. రెండో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి జతకు పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మూడో రౌండ్ నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇరవై ఒక్క రౌండ్ తిరిగి ఇరవై రెండు అడుగుల దూరాన్ని లాగితే రెండు వేల రూపాయలు కన్సలేషన్ ప్రైజ్ కంచంరెడ్డి శివారెడ్డి గారు, గుమ్మేపల్లి. నువ్వు కాదులే లెక్క, నిన్ను అడగలే. ఆహా, ఈ కమిటీకి ఒకప్పుడు సలహాదారు కూడా ఆయన కంచంరెడ్డి శివారెడ్డి గారు, గుమ్మేపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా. ఈ కమిటీ వాళ్ళకు మంచి సలహాదారు ఒకప్పుడు, ఇప్పుడు కూడా ఆయనలే. నాలుగో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ జతకు మాత్రమే, మళ్ళీ వేరే మళ్ళా జత కనుక్కున్నారు.
కుప్ప పెట్టుకోం.
వాళ్ళిద్దరికి మామ అల్లులకు బంధం అది. ఆహా,
కుప్ప కాదు, తినిండేడివి పెడతారు మళ్ళా వాళ్ళు.
తోట వీరశేషారెడ్డి గారు, సోమల్రెడ్డి వారి జత బయలుదేరి రావాలి.
అదే మూడో జతకే కదా.
ఐదవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలు పది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం వారి జత పోటీలో ఉన్నాయి. డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయా? కెవ్వో కేక, వెంట పడితే కొట్టే రకం కాదు, వెంటపడి కొట్టే రకమా, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకమా, మేము గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకము. ఆరవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి రెండో జతగా.
జనాలు చక్కగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రావాలా? విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్ శిక్షణ పెట్టినప్పుడు కేకలేస్తారయ్యా. రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, రైతులు ప్రోత్సహించాలా, ఉత్తేజపరచాలా? ఏడవ రౌండ్ వెయ్యిన్ని యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తోట వీరశేషారెడ్డి గారు సోమల్రెడ్డి వారి జత బయలుదేరి రావాలా?
జూటూరు రామకృష్ణారెడ్డి గారండి, డి రంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా.
ఆహా,
మన రైతు సంబరాలు సాయి యాంకర్ సాయి గారండి.
తగ్గేదేలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు.
రైట్ సైడ్ గిత్త రైడింగ్ చేస్తున్నటువంటి వ్యక్తి,
ఫైర్, వైల్డ్ ఫైర్, పెట్రోల్ లేకపోయినా మొత్తం మండుతాదే. పాలవేరు వీరనాగమ్మ తల్లే.
young and dynamic anchor Sai గారు, అలాగే యూట్యూబర్, అలాగే రైడర్, యాంకర్ అండి, ఆల్రౌండర్.
ఎనిమిదవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా!
ఏరి ఎవరెవరు?
నేను జానిగాడు వాడు మా నాయన ఎత్తుకుతున్నాడు. ఎవరు లేరని అసలు అని చూస్తాను. ఇక్కడ చూస్తే
లే ఇదిగో.
తొమ్మిదవ రౌండ్ పదమూడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకొని ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మీ నాయన ఆడున్నాడులే.
జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు డి రంగాపురం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక కేక!
బాహుబలి!
పదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. తోట వీరశేషారెడ్డి గారు సోమల్రెడ్డి వారి జత బయలుదేరి రావాలి. కేక
రెండు పెడితే సూత్తి పొద్దున్నే టవర్ కాడ అది.
పదకొండవ రౌండ్ పదహారు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. ఆహా కేక
Love of Ongole bulls, hi bro, thank you for coming live. R K bulls రాలేదు బ్రో.
పన్నెండవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కన్సలేషన్ ప్రైజ్ రెండు వేల రూపాయలు. ముందు తోలిన జతను అలా బీట్ చేస్తే కంచెంరెడ్డి శివారెడ్డి గారు పశు పోషకులు, గుమ్మేపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు రెండు వేల రూపాయలు కన్సలేషన్ ప్రైజ్. రాకృష్ణాడనా మా వాళ్ళ బంధం అట్లుండదు పో.
మీ నాయన దగ్గర పోవాలి, మళ్ళీ మీ నాయన పోతే చెప్పినావే శోభా దగ్గర పోతున్నావు
పదమూడవ రౌండ్ పంతొమ్మిది వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పద్నాలుగవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. పది సెకండ్ల మెజార్టీ తగ్గిందను. తోట వీరశేషారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్ వారి జత బయలుదేరి రావాలి. ఐలా పైలా.
పెళ్ళా.
గురువే మూత.
పదహైదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం వారి జత పోటీలో ఉన్నాయి. తోట వీరశేషారెడ్డి గారు, సోమలదొడ్డి వారి జత బయలుదేరి రావాలి. ఆహా కేక. గట్టిగా విజిల్లో కేకలు జనాల్లో. పదహారవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా పదహారవ రౌండ్లో నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయము ఐదు నిమిషాలు ఉన్నది. ఐలా పైలా. మూడో జత వారు.
గురువే.
పదిహేడవ రౌండ్ రెండు వేల ఐదు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయము నాలుగు నిమిషాలు ఉన్నది.
వచ్చే జత మంచి కాంపిటీషన్ జత అండి.
నాలుగు నిమిషాలు ఉన్నది.
తోట వీరశేషారెడ్డి గారు సోములదొడ్డి వారి జత మంచి ప్రదర్శన ఇస్తుంది. మూడవ నెంబర్.
ఆ! కేక, ఆహా! ఆ! కేక, ఆహా! పద్దెనిమిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా పద్దెనిమిదవ రౌండ్లో నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడు నిమిషాలు ఒక్క నిమిషము పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నొక్కుతానే దీనికి
తోట వీరశేషారెడ్డి గారు, సోమలదొడ్డి వారి జత బయలుదేరి రావాలా? యా యా. ఆహా, ఆహా, ఆహా. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి.
పోయాడు అంటాడు పోడా.
మీకు సమయం రెండు నిమిషాలు.
అయిపోతుంది మైక్ మైక్
పంతొమ్మిదవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. ఒక్క నిమిషము ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తోట వీరశేషారెడ్డి గారు, సోమలరెడ్డి వారు రండి.
లక్ష్మీ నరసింహ గారు హాయ్ అండి.
తోట వీరశేషారెడ్డి గారు సోమలదొడ్డి గ్రామం Anantapuram rural వారి జత బయలుదేరి రావాలి.
మహమ్మద్ రఫీ గారు hi. Thank you for coming live.
ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ఆ ఇరవై రెండు పంతొమ్మిది నిమిషాల పది సెకండ్లు. నీ సవాలు గుర్తు ఇక్కడ ముందు కట్టా. ముప్పై సెకండ్లు, ఇరవై, పది సెకండ్లు.
సమయం పూర్తయిందండి.
జాడిగాడు వచ్చినాడు రా.
మీరే ఏడగాలి పోతాను నువ్వే పో.
ఏ జరిగా వాడికి అన్ని నీళ్ళు అంటే.
Thank you for coming live అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.
శ్రీ జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు డి రంగాపురం గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల ఎనభై రెండు అడుగుల తొమ్మిది అంగుళాలు. మూడు వేల ఎనభై రెండు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ నూట యాభై కోటి పొడవులో ఇరవై రౌండ్లు తిరిగి ఇరవై ఒకటవ రౌండ్లో ఎనభై రెండు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో జత వారు తోట వీరశేషారెడ్డి గారు సోమలరెడ్డి వారి జత బయలుదేరి రావాలా?
చూస్తూనే ఉండండి Chakri bulls.
ఏమయ్యా వీరశేషారెడ్డి గారు?
వచ్చే జత మంచి కాంపిటీషన్ జత అండి.